తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 15వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 103వ కీర్తన 13వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తనయందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ప్రియమైన వారులారా, దావీదు గారు ఈ కీర్తన ద్వారా ఏ విషయాన్ని చెప్తున్నాడంటే, మన కుటుంబ వ్యవస్థలో మన తండ్రి మన ఎడల ఎలాగైతే జాలి పడతారో, అనగా తన పిల్లల ఎడల, తన కుమారుల ఎడల ఎలాగైతే జాలి పడతారో, పరలోకపు తండ్రి కూడా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడుతున్నారు అని ఈ వచనం ద్వారా మనకేమర్థమవుతుందంటే, మన తండ్రి మన ఎడల జాలి గలవారై ఉన్నారు. ఆయన మన ఎడల కూడా తన జాలిని చూపిస్తూ ఉన్నారు. మనం అంటే ఆయనకి ఇష్టము అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే తన పిల్లల ఎడల ఆయన జాలిపడి వారి అవసరతలన్నీ కూడా ఆయనే తీరుస్తున్నారనే విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.